నిన్న విజయ్ కుమార్ గారికి మంచి సంగతిని నేను తెలియజేశాను నా సహోదరుడుగా. అన్నయ్య విజయ్ కుమార్ వీకేఆర్ అని మీకు తెలిసే ఉంటుంది. ప్రారంభంలో అన్న మన క్రీస్తు సంఘం విశాఖపట్నం బీవైలో ఉండేవాడు, మీ అందరికీ తెలుసు, నిజమే కదా? లేడన్నా అన్న ఒక ప్రిన్సిపల్గా రావులపాలెంలో ఎన్నో రోజులు పనిచేశాడు అన్న. చాలా చక్కగా ఉండేవాడు, బాగా వాక్యం చెప్పేవాడు. ఎందుకో సంఘంలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఓకే, ఇంకా మంచి వాక్యం చెప్పు సంతోషంగానే. బయటికి పోయి యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదంటున్నాడు. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదంటున్నాడు. యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని మనం తగ్గించామంటున్నాడు. యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టలేదు, ఆయన కూడా దేవునితో పాటు ఉన్నవాడే, దేవుడు సృజించాడు తప్ప దేవుడు ఆయన్ని కనలేదు అని మాట్లాడుతుంటే మనసుకు బాధేసింది. ఎందుకంటే ఒకప్పుడు చక్కటి బోధకుడు, ఒక మంచి బోధకుడు, ఈరోజు ఏంటన్నా ఇలా మాట్లాడుతున్నావంటే అలా మాట్లాడడమే కరెక్ట్, మీరు చేసేదే తప్పు అని రివర్స్ అయిపోయాడు. అంటే తండ్రి గారిని ఏమంటున్నాడు? ఆత్మీయ తండ్రి గారిని హేళన చేసి మాట్లాడుతున్నాడు, తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. దానికోసం నేను ఒక మాట అన్నాను, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దకూడదన్నా, తల్లి పాలు తాగి తల్లి రొమ్మును తన్నకూడదన్నా తప్పన్నా, అది కరెక్ట్ కదన్నా. ఇప్పుడు ప్రసన్న బాబు గారు పిలుస్తున్నారు, రండి బాబు రండి బాబు, ఏదన్నా ఉంటే మాట్లాడుకున్నాం, కానీ బోధ తప్పు అంటున్నారు కదా, రండి come on welcome to B Y Visakhapatnam అని పిలిచినప్పుడు మీరు యూట్యూబ్లో మళ్ళీ మాట్లాడొచ్చా? నాది తప్పు ఏదన్నా ఉంటే ధనరాజు గారు నాకు వచ్చి చెప్పండి అన్నప్పుడు మీరు ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పండి? తప్పు ఏదైనా ఉంటే అన్న ఇంటికి వచ్చి మాట్లాడండి అన్న ప్లీజ్ అన్నప్పుడు నువ్వు మళ్ళీ యూట్యూబ్లో మాట్లాడితే నీకేమైనా జ్ఞానము బుద్ధి తెలివి ఏమైనా ఉన్నట్ట? నాకున్నట్ట చెప్పండి? అంటే మార్గాన్ని ఎప్పుడైతే మనం విడిచిపెడతామో, అన్నగారు చెప్పినట్టుగా మార్గాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో ఆ మనసులో తగ్గింపు స్వభావం ఉండదండి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. నీ ఆత్మీయ తండ్రి కదా. ఒక వాక్యం చూశాను, నా కోసం మాట్లాడాడు, దాంట్లో మాట్లాడుతున్నాడు, నేను ఇంతో అంతో వాక్యం నేర్చుకున్నా అంటే కారణం ఎవరో తెలుసా? జయశాలి శ్రీ పిడి సుందరరావు గారు అని చెప్తున్నావే. మరి అలా అలాంటి ఆయన నువ్వు వాక్యం నేర్పించాను, నువ్వు పది మందిలో ఏం చేస్తున్నావు? అవమానపరుస్తున్నావే. నా సహోదరుడుగా నేను నీకు బుద్ధి చెప్పినప్పుడు దాన్ని నువ్వు స్వీకరించి ఏదైనా సరి చేసుకోవాల్సింది పోయి మరలా వీడియో పెట్టి నన్ను సెల్ఫ్ గోల్ షట్టర్ కనిపెట్టాడు. సెల్ఫ్ గోలు షట్టర్ అంటే మార్గాన్ని తప్పితే ఎలా ఉంటుందంటే అన్న, తెలుసుకోవడానికి బదులు తెలివి తక్కువగా మాట్లాడుతూ, ఇతరులను తగ్గించి మాట్లాడుతూ, అవహేళన చేస్తూ. దేవుని వర్లరా, ఎవరిని కూడా మనం తగ్గించి మాట్లాడాల్సిన అవసరం లేదు. తప్పేదన్నా ఉంటే తెలియజేయి, వాళ్ళతో మాట్లాడు. యూట్యూబ్లలో ఫేమస్ అవ్వాలని, ఫేస్బుక్లలో ఫేమస్ అవ్వాలని, వ్యూస్ లక్షల్లో రావాలని, సబ్స్క్రైబ్స్ ఏదో రావాలని, ఏదో పది రూపాయలు రావాలని కాదన్నా, పరలోకం రావాలని ఆలోచించండి అన్న ప్లీజ్. విజయ్ కుమార్ గారు, పరలోకం రావాలని ఎవరైనా సరే, ఎనీబడి, యూట్యూబ్లో కాదు రావాలని, ఫేస్బుక్లలో కాదు రావాలని, ఇన్స్టాగ్రామ్లో కాదు రావాలని, పది మంది మనుషుల దగ్గర కాదు రావాలని మెప్పు. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు. ఆయన ఆయన మనల్ని మెచ్చుకోవాలి. దయచేసి విజయ్ కుమార్ గారికి నేను తెలియజేసేదనగా, అనయ్య సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడదామంటున్నావు కదా, సబ్జెక్ట్ ప్రకారం నువ్వు ఎన్నో వచనాలు చూపించావు, ఒక్కటి కూడా సరిగ్గా తేలలేదు. నేను రెండు చూపిస్తాను, ఎందుకంటే మరలా నాకు అవకాశం ఉండదు. జస్ట్ రెండు మాటలు అని నా తీసుకున్నా బైబిల్, జస్ట్ బైబిల్. విజయ్ కుమార్ గారికి సబ్జెక్టు ప్రకారం ఆ రోజు మీరు, నువ్వు ఒక సహోదరుడు ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఎలా అంటే అలా పెద్ద ఆయన ఎలా అంటే అలా మాట్లాడారు. బీఓఏ బోధ తప్పు అని మాట్లాడావు కదనా, సబ్జెక్టు ప్రకారమే మాట్లాడుకున్నాం. నువ్వు ప్రసంగించిన ఆ ప్రసంగంలో టోటల్ సుమారుగా ముప్పై ఐదు నిమిషాలేమో మాట్లాడారు. నువ్వు ఒక సహోదరుడు పక్కల పక్కల కూర్చొని పెద్ద ఆయన ఎలా అంటే అలా మాట్లాడారు. మీరు వాక్యం కోసం మాట్లాడలేదాడా, ఒక మనిషిని టార్గెట్ చేశారు, ఒక ప్రసన్న బాబు గారిని టార్గెట్ చేశారు, ఒక క్రీస్తు సంఘాన్ని సుందరరావు గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. కానీ మీరు ఏమండి, వాక్యం ఒకవేళ మీరు చెప్పాలి, ఒక మనిషిని దేవుని మార్గంలో నడిపించాలంటే మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ వెళ్ళిపోవాలా. సుందరరావు గారికి వెళ్ళిపోండి, ప్రసన్న బాబు గారి దగ్గర వెళ్ళిపోండి. ఆయన మళ్ళీ పిలిచకన్నా ఉంటే మిమ్మల్ని ఓకే అనుకోవచ్చు. ఆయన పిలిచారు, బాబు బోధలు ఏదైనా పొరపాటు ఉంటే welcome to రండి మనం మాట్లాడుకున్నాం అన్నప్పుడు మనం ఏం చేయాలి? ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు సృజింపబడిన వాడు కానీ కన్నవాడు కాదు అంటున్నావు. ఓకే, యేసు ప్రభు ఇప్పుడు కన్నవాడు కాదు, సృజించిన వాడు అని నువ్వు చెప్పిన వాక్యాలే చూపించి నువ్వు పది మందికి అదే కరెక్ట్ అని చెప్పించాలని చూస్తున్నావు. కానీ అంటే నువ్వు చెప్పుకుంటే సరిపోతుందా? ఇప్పుడు యేసుపన్న చెప్పింది కరెక్ట్ అని మనం నమ్మేద్దామా? పరిశీలించొద్దా? అన్న మీరు చెప్పింది కరెక్ట్ అని మేము నమ్మాలన్నా పరిశీలించాలనా? అంటే ఇప్పుడు యేసుపన్న కరెక్టా, దేవుడు కరెక్టా? ఇప్పుడు అన్న దేవుని వాక్యం చెప్తున్నాడు, ఒకవేళ పొరపాటుతో ఏమన్నా చెప్పుండొచ్చేమో, కాబట్టి మనం ఏం చేయాలా? పౌలు పౌలు గారు సీలయ్య గారు చెప్తుంటే వాక్యము ఏ ఏం చేశారన్న సంఘస్థులు?
ఇప్పుడు నేను చెప్తున్నా కూడా మీరు వాక్యాన్ని ఏం చేయాలా? ఇప్పుడు విజయ్ కుమార్ గారు చెప్పింది కరెక్ట్ అని మీ ఇద్దరే అనుకుంటున్నారు. మీ ఇద్దరే అనుకొని ఆయన ఒకడు, అన్నా ఇన్ని రోజులకు మనం తెలుసుకున్నామన్నా, ఇన్ని రోజులకు మనం తెలుసుకున్నామన్నా, అబ్బా మనం ఒకవేళ తెలుసుకోకపోయింటే మన పరిస్థితి ఏందన్నా అన్నప్పుడు నేను ఏమన్నానంటే, అన్న ఇన్ని రోజులకు తెలుసుకున్నారు కదా అంటే ఇప్పుడు తెలుసుకున్నాం అంటున్నారు వాళ్ళు. అన్న ఇప్పుడు తెలుసుకున్నారు కదా, ఇంతకుముందు అంటే డాడీ గారి దగ్గర నుంచి వచ్చిన తర డాడీ గారి దగ్గర ఉన్నప్పుడు మీరు తెలుసుకోలేదంటే మాట్లాడుతున్నారు కదా అన్న, మీరు తెలుసుకోకుండా ఇప్పుడు బోధిస్తే మీ దగ్గర కూర్చున్న వాళ్ళు ఏమవుతారన్నా అన్నాను. అంతే కదా. ఇప్పుడు నువ్వు తెలుసుకోకుండా బోధించావు, కాపరి సరిగ్గా లేకపోతే గొర్రెల పరిస్థితి ఏంటి? నువ్వు తెలుసుకోకుండా బోధించావు, నువ్వు తప్పే బోధించావు. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా నేను జయశాలి గారి దగ్గర నేర్చుకునింది తప్పు అన్నావు, ఆ తప్పుడు బోధ నువ్వు బయటకు వచ్చి బోధించినావు అనుకున్నాం అనుకున్నాం. ఇప్పుడు సంఘస్థులు ఏమవుతారు? నీ దగ్గర విన్నవాళ్ళు ఏమవుతారు? ఒకవేళ వాళ్ళు మరణించినారు అనుకో ఏమవుతారు? నరకానికి పోతారు కదనా. దానికి కారణం నువ్వే కదనా. అయితే ఇప్పుడు నువ్వేం చేసి ఉండాలా? ముందుగానే పెద్ద ఆయన చెప్పినా, ప్రసన్నని చెప్పినా, ఇంకొకరు చెప్పినా, భక్తసింగ్ గారు చెప్పినా, ఏమిటి ఎవరు చెప్పినా ఏం చేయాలా? నువ్వు వాక్యాన్ని పరిశీలించుంటే పరిశీలించుంటే పదహైదేళ్ల కిందటే నువ్వు తెలుసుకునేవాడు కదా. ఇప్పుడు తెలుసుకున్నావన్నా అంటే అప్పుడు పరిశీలించలేదన్నా అంటే పెద్ద ఆయన పరిశీలించొద్దన్నాడా? ఒరే నేను సుందర్రావునైనా భక్త సింగ్ గారైనా ఎనీబడి ఎవరైనా సరే మీరు వాక్యాన్ని పరిశీలించండి, పరిశీలించండి అనే పదాన్ని ఎక్కువగా బోధించింది ఎవరు చెప్పండి మీరు? పరిశీలించండి పరిశీలించండి బోధించింది ఎవరుమా? ఎక్కువ ఎక్కువ ఎవరినో బోధించి పరిశీలించి చదువుకోండి. పరిశీ ఈ పరిశీలన అనే పదం జయశాలి గారి నోట ఎక్కువ వచ్చిందని నేనంట. చెప్పండి ఎవరైనా సరే, ఎవరి నోటైనా సరే ఈ పాదం ఎక్కువగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి అన్న? ఆయన పరిశీలించమన్నాడు కదా, పరిశీలించకుండా పోవడం ఎవరు తప్పు కదా. ఇప్పుడు మేము కూడా అదే తప్పు చేయకుండా ఏం చేస్తున్నామంటే, మా ఆత్మీయ తండ్రి గారి మాటలు విని ఆత్మీయ తండ్రి గారి మాటలు విని ఏమండి నేను ఏం చెప్తున్నానంటే చక్కగా నేర్చుకుని ఇప్పుడు విజయ్ కుమార్ గారు చెప్పిన మెసేజ్ నేను విన్నాను. ప్రతి వచనాన్ని తీసి చూపించి ఆయన పుట్టలేదు, ఆయన పుట్టలేదు, దేవుడు కనలేదు అంటే యేసుక్రీస్తు వారిని దేవుణ్ణి కనలేదు. యేసుక్రీస్తు వారిని ఎవరని నమ్ముతున్నాం మనమందరం? యేసుక్రీస్తు వారిని ఎవరని నమ్ముతున్నాం మనమందరం? దేవుని కుమారుడని నమ్ముతున్నాం. మరి తర్వాత వచ్చినటువంటి దేవుని పిల్లలందరినీ కూడా ఎవరని నమ్ముతున్నాం? దేవుని కుమారులను నమ్ముతున్నాం. అంటే మనమంతా ఎవరు కుమారులం? యేసుక్రీస్తు వారు ఎవరు కుమారుడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు కుమారుడు? అంతా దేవుని కుమారులు అని మనం నమ్ముతున్నాం. కాదు, సృజింపబడ్డారు అని మీరు అన్నారు. విజయ్ కుమార్ గారు, వేరే విషయాలు నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేను నీతో. నువ్వేదేదో అన్నావు నన్ను సెల్ఫ్ షెడ్రకు సెల్ఫ్ షెడ్రక్ అని. నేను సెల్ఫ్కు ఏదేదో మాట్లాడాడు అన్న. నేను సెల్ఫ్ వ్యక్తిను, ఏమంటే ఆయనకు కనపరుచుకునే వ్యక్తిను దేవుడు నిర్ణయిస్తాడు. అలానే అన్నేదో అన్నాడని నేను తిరిగి మళ్ళీ నేను అన్నాను, కామెంట్ చేయను.
సంఘంలో గొప్పవాడు అయిపోయావు నువ్వు, ఏం గొప్పవాడు కాలేదన్నట్టు మాట్లాడాడు. ఏమండి, గొప్పవాడు మనుషుల ముందర కావాలనా? గొప్పవాడు మనుషుల ముందర కావాలన్నా చెప్పండి. వేసే పనిలో నాకు ఎప్పుడు గొప్పతనం కనపడదండి, ఎప్పుడు తగ్గించుకునే ఉంటాడు. ఆయనకి చాలా ఉంది కానీ లేనట్టే ఉంటాడు. అలా ఉన్నవాడే దేవుడికి కావాలా? అన్నయ్య, నేను మనుషుల ముందర గొప్ప చేసుకోవాల్సిన అవసరం లేదన్నా. మనల్ని గొప్ప చేసుకోవాల్సింది ఎవరు? దేవుడు చేయాలన్నా. నువ్వు గొప్పవాడు అయిపోయావంటే నేను నేను సంఘాన్ని వదలలేదన్నా, సంఘాన్ని వదిలిపెట్టలేదు నేను. ఎన్ని సమస్యలు వచ్చినా సంఘాన్ని వదలలేదు. సంఘాన్ని ఎందుకు వదలాలన్నా? దేనికి వదలాలన్నా? ఏమండి, భార్య భర్తల మధ్య సమస్యలు వచ్చినాయని భార్య భర్తను భర్త భార్యను వదిలేస్తుందా? మరలా ఏం చేస్తారు వాళ్ళు? సమాధానపడి ఏదో ఒక విధంగా కలుసుకుంటారు. సంఘంలో సమస్యలునే మనం ఏం చేయాలా? సమాధాన పడాలా. నాకు ఆత్మీయ తండ్రి గారు జయశాలి గారితో ఏదైనా సమస్య వస్తే ఏం చేస్తాను నేను? తండ్రి గారు ఏంటి నా పరిస్థితి చెప్పండి అని చెప్పి మాట్లాడుకుంటాను. నా తండ్రి కదైనా, ఆత్మీయ తండ్రి కదా. ప్రసన్న వారి ద్వారా ఏదైనా సమస్య వస్తే అంత మాట్లాడుకుంటాను. ఆత్మీయ అన్న కదా, ఏంటన్నా ఏంటన్నా అని మాట్లాడుకుంటాం. కానీ ఏమండి, వాళ్ళు ఏదన్నారని సంఘంలోంచి పోతావా? ఎవరో ఏదన్నారని పది కోట్లు డబ్బు వదిలేస్తావా? పది కోట్లు డబ్బు వదిలేస్తావు నువ్వు? ఎవరో ఏదన్నారని ఎందుకు వదలవు? డబ్బు. ఎవరో ఏదన్నా పది పది కేజీలు బంగారం వదులుతావా? ఎందుకు బంగారం? అంటే డబ్బు గొప్పదా, బంగారం గొప్పదా, సంఘం గొప్పదా? సంఘంలో ఎవరో ఏదన్నారని ఎందుకు వదులుతాం? సంఘం ఎవరిది? యేసుక్రీస్తు వారిది. ఆయన సంఘంలో దేవుడు మనంలో చేర్చాడు. ఓకే, మనం ఎందుకనకుండా వెళ్ళిపోతాం? దేవుని పిల్లలారా, నేను ఎక్కడికి పోలేదు, సంఘంలోనే ఉన్నాను. అర్థమవుతుందే? ఎన్ని సమస్యలు వచ్చినా సంఘంలోనే ఉంటాను. అర్థమవుతుందే? చనిపోయేంత వరకు నమ్మకంగా సంఘములో చక్కగా ఒక చక్క పాత్రను పోషిస్తాను. అవసరమైతే మీ సలహాలు సూచనలు విజయ్ కుమార్ గారు మాకు ఇవ్వండి. మేము ఇంకా దేవుని మార్గంలో చక్కగా నడుచుకుంటున్నంతటికి మమ్మల్ని బలపరచండి, మంచి వాక్యాలు చెప్పండి. అలా చెప్పకుండా మమ్మల్ని బలహీనపరిచే మాటలు చెప్తున్నాను. బీఓ బలహీనమైంది, వాళ్ళు సరిగ్గా వాక్యం చెప్పలేదు, వాళ్ళు సరైన వాళ్ళు కాదు. ఇది నీకు సంస్కారమేనా చెప్పండి? మీకు సంస్కారమేనా? ఆయన దగ్గర వాక్యం నేర్చుకునే పెద్దవాళ్ళమైన మనం సంస్కారహీనులుగా ఆయన మాట్లాడొచ్చా? తప్పు కదా. సాటి వ్యక్తికి గౌరవించిన మనం, ఏమంటే సాటి వ్యక్తిని గౌరవించిన మనం దేవుణ్ణి గౌరవించగలమా? ఎదుటిగా ఉన్న నీ సహోదరుని ప్రేమించిన నీవు కనబడిన దేవుణ్ణి ప్రేమించగలమని బైబిల్లో లేదా?
నువ్వు ప్రేమిస్తున్నావు అసలు? ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? సంస్కారవంతంగా మాట్లాడతారు, మర్యాదగా మాట్లాడతారు, గౌరవంగా మాట్లాడతారు. ఇద్దరు కలుసుకొని అవహేళనగా పెద్ద ఆయన్ని మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధేసింది, మనసు నొచ్చుకునింది. మరలా దీనికి ఏమంటారంటే, ఈయనకి యేసు ప్రభు పిడి సుందరరావు గారు ప్రభు కదని మాట్లాడతారు. ఏమండి, ఎవరు కామెంట్ పెడుతున్నారో వాళ్ళు కూడా నేనేం చెప్తున్నానంటే, నిన్ను కూడా ఎవరైనా అనవసరంగా మాట్లాడితే నేను బాధపడతాను సోదరా. ఎందుకంటే నువ్వెవరో తెలుసా? నా సహోదరుడు. ఎందుకు మాట్లాడాలి నిన్ను అలాగ వాళ్ళు అని నేను బాధపడతాను. ఎదుటి వ్యక్తిని ఒక మాట కూడా మనం అని బాధ పెట్టకూడదన్నా, ఒక మాట కూడా అని బాధ పెట్టకూడదని బైబిల్ చెప్తా ఉంది. ఒకవేళ నేను ఏదన్నా ఎవరన్నా ఏమన్నా అంటే వెంటనే క్షమాపణ కొడతా, అన్నా నిన్ను మనసు బాధపడే మాట ఏదన్నా ఉంటే నన్ను మన్నించండి అన్న. చెప్పిన ఈ ముప్పై ఐదు ప్రసంగాల్లో యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారిని దేవుడు కనలేదు. అసలు మనుషులను దేవుడు కనలేదు, మనుషులందరినీ దేవుడు సృజించాడు అన్నావు కదా. ఏదో సబ్జెక్టుతో రా షడ్రక్ గారు అని మాట్లాడావు కదా. దయచేసి సెల్ఫ్ షడ్రక్ అన్నావు, ఓకే అన్నా, నువ్వు నన్ను ఏమన్నా కూడా నువ్వు మా అన్నావు కనుక నిన్ను నేను క్షమించేస్తున్నాను. తిరిగి నిన్ను నేను మరలా అలా నేను ఏదో మాట్లాడాలంటే మాట్లాడచ్చు, నిన్ను మాట్లాడడం నాకు పెద్ద పని కాదు, నిన్ను కామెంట్ చేయాలంటే పెద్ద పని కాదు. కానీ సబ్జెక్టు పరంగా రమ్మన్నావు కాబట్టి సబ్జెక్టును నేను ఒకే ఒక వచనం చూపిస్తాను నీకు. ఒకే ఒక వచనం, ఒకే ఒక వచనం, లేదంటే రెండు వచనాలు చూసుకో మరి. తర్వాత నాకు నువ్వు చెప్పాలి సమాధానం. నేను చెప్పే ఈ వచనాలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఓకే చూడండి మరి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక అన్న, నేను Bible reference reference to reference బైబిల్లో చూపిస్తున్నాను. దయచేసి తిప్పొద్దన్నా, దాన్ని మళ్ళీ ఆ పక్కకి ఈ పక్కకి తిప్పొద్దు, వక్రీకరించొద్దు. దయచేసి కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి విజయ్ కుమార్ గారు, ప్లీజ్. ఓకే చూడండి, పన్నెండు తొమ్మిది చదవండి. ఆత్మను సృజించాడా, ఆత్మకు తండ్రి అని అంటున్నాడా? చెప్పండి నాకు విజయ్ కుమార్ గారు చెప్పాలి దయచేసి సార్, కొంచెం నాకు క్లుప్తంగా వివరించండి. మీరు ఎలా అంటే అలా వివరించారు దయచేసి. ఎంతోమంది వింటారు ఈ బోధన, మనం మనం వినే బోధన ఎంతోమంది రక్షింపడాలి మనం మాట్లాడే మాటలకు. యేసు క్రీస్తు వారు దేవుని కుమారుడు అంటే ఎందుకు సార్ మీరు అంత బాధపడుతున్నారు? బైబిల్లో ఎన్నిసార్లు ఉంది సార్ దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు? ఎన్నిసార్లు ఎన్నిసార్లు యేసుక్రీస్తు వారు తండ్రి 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 ఎన్నిసార్లు?
అన్నిసార్లు ఉన్న వాటన్నిటినీ పక్కకి తీసేసి ఆయన దేవుని కుమారుడు కాదు. మరి ఇక్కడ ఆత్మలకు తండ్రి అంటున్నాడు. మరి ఇదెట్ట? కనలేదు. దేవుడు మనుషుల్లో కనలేదు. మనమందరం దేవుని కుమారులం కాదు. యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు కాదు. యేసుక్రీస్తు వారు తనకు తానే వచ్చేసాడు. పరిశుద్ధాత్ముడు తనకు తానే వచ్చేసాడు. అంటే ఇప్పుడు మనం కూడా తనకు తానే, ఇప్పుడు మనకు మనమే వచ్చేసామా? మనకు తండ్రి లేడరా బాబు రంజిత్? నీకు తండ్రి లేడా? యేసేపన్నా నీకు లేడా? శరీర సంబంధాలకు ఎవరు ఉన్నారంట? తండ్రి ఉన్నాడంట. చూడు, తండ్రి ఉన్నాడంట. భూమి మీద తండ్రిని ఎందుకు పెట్టాడంటే, ఒరే బాబు ఒరిజినల్ నేనురా అని ఏం చేశాడు? డూపును పెట్టాడు. డూపుని ఎందుకు పెట్టాడంటే ఒరిజినల్ ఉన్నదని చెప్పడానికి. డూప్ ఎందుకమ్మా ఉండేది? డూప్ ఎందుకండి? ఒరిజినల్ లేకుండా డూప్ ఉంటుందే? డూప్ ఎప్పుడు పుడుతుందనా? ఒరిజినల్ లేకుండా డూప్ పుడుతుందనా? ఒరిజినల్ ఉండదని చెప్పడానికి విజయ్ కుమార్ గారు, దయచేసి నీ పక్కనున్న సహోదరుడు కూడా చాలా వ్యంగ్యంగా మాట్లాడాడు, బాధేసింది. కానీ ఓకే, మా అన్నోళ్ళు కానీ మా ఆత్మీయ తండ్రి కానీ మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. ఓకే, ఇది ఒకటి. ఆత్మలకు తండ్రి అని ఉందా లేదనా? అంటే మనమంతా ఎవరు? శరీరాన్ని వదిలితే మనమంతా ఎవరు? బాగా వినండి, శరీరాన్ని వదిలితే మనమంతా ఎవరమ్మా? ఆత్మలు కదా, ఆత్మలు కదా. మరి ఆత్మలకు తండ్రి ఉన్నాడని ఉందా లేదా? ఉంది. ఇంకొక మాట చూపిస్తాను, బాగా చూడండి. ఇంకొక వచనం మీరందరూ బాగా ఆలోచించాలి. ద్వితీయోపదేశకాండం, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం. అనయ్య మీరెందుకు ఇది చూపించలేదు? మరి మీకు కనపడిందో లేదో నాకు తెలీదు, దేవుడు మీకు కనపరిచాడో లేదో నాకు తెలీదు, మీరెందుకు ఇది చూపించలేదో నాకు తెలీదు. అన్నీ చూపించారు కానీ ఇది చూపించలే. అంటే మీకు అనుకూలంగా ఉండేటివి చూపిస్తారు, అనుకూలంగా లేనటివి చూపించరా? అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, మనకు అనుకూలంగా ఉండేదే మనం చెప్పుకుంటూ ఉంటాం. నువ్వు అమ్మా నువ్వేంటమ్మా ఇలా మాట్లాడావంటే ఒక మాటతో పోతుంది. ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్తే సరిపోతుంది. కానీ ఆ తప్పును తప్పు అని చెప్పుకోకుండా ఏం చేస్తారు తెలుసా? నేను అలా అనుకోగలేదు, నేను ఈ పక్క నుంచి ఇలా అనుకున్నాను, ఈ పక్క నుంచి ఇలా అనుకున్నాను, అలా అనుకోని ఇలా చెప్పానని చెప్తా ఉంటారు. అంటే దాన్ని ఒప్పుకోరు. అంటే ఇదెందుకు ఒప్పుకోలేదు? చూడండి, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పద్దెనిమిది చూడండి ఒకసారి. అందరూ అందరూ చూడండి, ప్రత్యేకంగా విజయ్ కుమార్ గారు చూడాలి. సబ్జెక్ట్ ప్రకారంగా రమ్మన్నావు కదా, నేను ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడాను సార్, నీకు రెండు వచనాలు ముందర పెట్టాను, మాట్లాడండి. చదవండి అన్న. నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి అందరూ, ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి అందరూ. ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వినండి, ప్రశ్నలు వేయండి. దేవుడు కనలేదు, దేవుడు కనలేదు అంటున్నావు కదా, ఒకటే ఒక వచనం ముందర పెడతాను. కనలేదనే ప్రతి ఒక్కరికి ఈ వచనం ముందర పెడతాను, మాట్లాడాలా ఎవడైనా సరే. ఏమంటున్నాడు? నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవునిని, నిన్ను కనిన నిన్ను కనిన దేవునిని కనలేదంటే ఏంటి ఇది? ఇదేంది మరి? మీ కళ్ళకు కనపడలేదా? నిన్ను కనిన యేసు ప్రభువును కనలేదంటున్నావు. ఇక్కడ ఏమంటున్నాడు? మనుషులను కనలేదంటున్నావు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నిన్ను కనిన నిన్ను కనిన నీ దేవునిని. ఎక్కువగా గూగుల్లో చూస్తూ ఉంటారండి, ఏదో వికీపీడియాలో చూస్తూ ఉంటారండి, ఎక్కడెక్కడికో పోయి చూస్తూ ఉంటారు. కానీ బైబిల్ తెరిచి చాలామంది చూడరండి. చూడండి ఒకసారి కళ్ళు బాగా చేసుకుని ఈ వాక్యానికి అర్థం చెప్పండి. నిన్ను కనిన నీ దేవునిని చాలండి, ఇంకెక్కువ అవసరం లే. వాళ్ళు చూడు ఎంత కష్టపడతారు తెలుసా దీనికి చెప్పుకోవడానికి. ఇంకా నిన్ను కనిన నీ దేవుణ్ణి మరిచితివి. అనయ్య, నా తప్పుడు బోర్డు ఉంటే నాకు చెప్పన్నాను నేను. ఒకవేళ కరెక్ట్గా వాక్య ప్రకారం ఉంటే నేను సరి చేసుకుంటాను. మీరు కూడా వాక్య ప్రకారం లేకపోతే మీరు సరి చేసుకోండి. ఎందుకంటే యోసేపు నాకు మంచి మెసేజ్ చెప్పినాడు ఈరోజు. రేపేమి సంభవించానో మీకు, ఒకవేళ మనం మరణిస్తే, ఈ రాత్రికి మన ప్రాణం పోతే, ఒకవేళ మనం వక్రీకరించి వాక్యాన్ని కలిపి చెరిపి ఒకవేళ పది మందికి అందిస్తే, యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు కదా విజయ్ కుమార్ గారు. దయచేసి నీ పక్కనున్న సహోదరుడైతే, చాలా మంది ఇంక పేర్లు చెప్పలేనంత మంది బీఓయు మీదకి వచ్చేసారు, అంతా వచ్చేసారు, అంతా వచ్చేసారు ఈసారి. ఏమండి, నిన్న జాన్ పాల్ అనే అబ్బాయి రాయచోట్లో ఉంటాడు అన్న, మీకు తెలుసు కదా, ఈ మధ్యకాలంలో ఎక్కువగా యూట్యూబ్లో మాట్లాడుతున్నాడు. ఎలా అంటే అలా మా బౌ యూనివర్సిటీ, బౌ బౌ అంటే కుక్కలతో పోల్చాడు వాళ్ళను. కుక్కలతో పోల్చాలి సార్ నీ సహోదరును. నీకు అసలు ఏం చదువుకున్నావు ఏమో నాకు అర్థం కాలేదు. నేను చెప్పాను, మీ ఇంట్లో తల్లిదండ్రులు వాళ్ళు ఇళ్ళు నీకు ఉన్నారు కదా బాబు అని అడిగాను. ఎందుకంటే తల్లిదండ్రులతో మనం సంస్కారంగా మాట్లాడతాం. తల్లిదండ్రులు కూడా మనకు చిన్నప్పటి నుంచి ఏమి నేర్పిస్తారు? సంస్కారం నేర్పిస్తారు, మంచిగా మాట్లాడడం నేర్పిస్తారు. ఎలా అంటే అలా మాట్లాడి ఈ మధ్య ఏమన్నాడు తెలుసా? అసలు పరదైస్ అనేది లేదు. ఏం లేదు, పరదైస్ అనేది లేదంటున్నాడు. రెండోది ఏం చెప్పమంటారు తెలుసా? అసలు డైరెక్ట్గా పరలోకం పోయాడంట. వాళ్ళ ఆయన చచ్చిపోయి అడిగిపోయినాడంటే పరలోకం పోయినాడు అంటున్నాడు. వాళ్ళ నాన్న చనిపోయినాడంటే అడిగిపోయాడంటే పరలోకం పోయినాడు అంటున్నాడు ఒక ఇంటర్వ్యూలో.
అతన్ని బిఓయుఐ వారు ఛాలెంజ్కి పిలిచరు. మొన్న నేను పిలిచినా రాలా, మొన్న పిలిచాను, ఇంతవరకు రాలా. అసలు నాకు ఫోన్ కాల్ లేదు, నాకు ఎవరు అసలు నాకు చెప్పలేదు. జాన్ జాన్ పాల్ గురించి ఎవరు చెప్పలేదు ఇంతవరకు. సుమారు పదహైదు రోజులు ఇరవై రోజులు ఇంతవరకు రాలేదు. అయితే మీకు ఒక మాట చెప్తున్నాను, ఎందుకు పిలిచారంటే బిఓయుఐ వారు అతన్ని ఎందుకు పిలిచారంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ బోధ నాకు అర్థం కాలేదన్నాడు. మీకు అర్థమవుతుంది? చాలా మందికి అర్థం కాకపోయినా కొంతమందికి అర్థమవుతుంది. తండ్రి ఏంటో, కుమారుడు ఏంటో, పరిశుద్ధాత్మ దేవుడు ఏంటో ఈ సబ్జెక్ట్ నాకు ఇంకా సరిగ్గా అర్థం కాలేదన్నాడు. అర్థం కానివాడితో ఏం మాట్లాడతావు? ఏదో ఒక చిత్రంలో ఒకడు నేను మాట్లాడేది మీకు తెలుసా అంటాడు. ఆయన మంత్రి, సార్ ప్రజలతో మాట్లాడండి సార్ మాట్లాడండి సార్ అంటే, సరే ఇంకా ఎక్కువసేపు అడుగుతా ఉంటే పోయి ప్రజలకు అడిగి మైక్ తీసుకొని నన్ను మాట్లాడమంటున్నారు, నేను మాట్లాడేది మీకు తెలుసా అంటాడు. నాకు తెలుసు సార్ అంటాడు. ఏ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడతామని వెళ్ళిపోతాడు. నిజమండి. సరే సార్ సార్ ఇంత దూరం వచ్చి మాట్లాడకపోతే ఎట్లా సార్, మీరు ఒక్క మాటన మాట్లాడాలి సార్ అంటే, సరే నేను మళ్ళీ రెండోసారి వచ్చి సరే నేను మాట్లాడేది ఏందో మీకు తెలుసా అంటారు. ఇంతకుముందు తెలియదనే తెలియక వెళ్ళిపోయినాడు కదా అని జనాలు ఏమంటారంటే తెలుసు తెలుసు అంటానే, ఈడేమంటాడు తెలుసా, తెలిసిన వాళ్ళతో ఏం మాట్లాడుతూ ఉంటాడు. మీకు అర్థమవుతుంది? జాన్ పాల్ క్యారెక్టర్ ఇది. తమ్ముడు జాన్ పాల్ రాయచోట్లో ఉంటాడు, సానిబాయి అభివృద్ధి, మన కడప జిల్లానే, మన ఉమ్మడి జిల్లా. ఎందుకు చెప్తానంటే నాకు సబ్జెక్ట్ మీద అవగాహన లేదన్నాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో నాకు అవగాహన లేనప్పుడు ఇంక నీతో ఏం మాట్లాడాలి తమ్ముడు చెప్పు? నీలాంటి వాళ్ళతో బిఓయుఐ వారు, నేను కూడా బీఓయులో ఒక బైబిల్ కాలేజీ టీచర్గా పనిచేస్తున్నాను, క్రైస్ట్ చర్చ్లో సేవకుడిగా పనిచేస్తున్నాను. కాబట్టి నీతో రారు, అర్థం కానివాడితో ఏం మాట్లాడతావు? సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నవాడితో ఏం చేస్తామన్నా మాట్లాడతాం, లేని వాడితో ఏం మాట్లాడతాం? ఇంకొక విషయం ఏంటంటే డిబేట్కి ఎవరైనా వెళితే డిబేట్కి ఎవరైనా వెళితే అక్కడ ఓడిపోయాను అని ఒప్పుకుంటారు ఎవరన్నా? ఓడిపోతే ఓడిపోయాను అని ఒప్పుకోవా? ఇండియా ఓడిపోయింది అనుకో, ఓడిపోలేదు అంటారా? పాకిస్తాన్ మన ఫైనల్లో ఓడిపోయిందా లేదా? ఓడిపోలేదనిందే. ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినారు అనాలా, గెలి గెలిచిన వాళ్ళు గెలిచినామనాలా. ఇది ఏమంటారు తెలుసా? డిబేట్కి పోయి ఎవడైనా ఓడిపోయాము అని ఒప్పుకుంటారా? అంటే బీఓయూలో ఏం చేసినంటే టర్మ్స్ అండ్ కండిషన్స్తో నువ్వు వస్తే మేము డిబేట్ చేస్తామన్నారు. నువ్వేం చేయాలా? ఓకే I'm terms కండిషన్స్కు నేను రెడీ అని చెప్పి నువ్వేం చేయాలా? సంతకం పెట్టి రా మరి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో రా మరి. దేవుడు యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టలేదు, ఆయన దేవుని కుమారుడు కాదు, నేను నిరూపిస్తానని చెప్పి నువ్వేం చేయాలో? టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టినప్పుడు ఏం చేయాలా? సంతకం పెట్టేసి వచ్చేసి. రాలేదు.
రాకుండా ఏమంటున్నాడు తెలుసా? డిబేట్లో ఎవరైనా ఓడిపోయారని ఒప్పుకుంటారా అంటున్నాడు. అంటే ఇతను ఏం చేస్తాడు? ఒప్పుకోడు అనమాట. నువ్వు ఒప్పుకోనోడితో ఏం చేయాలా? ఏమంటే అర్థమవుతుంది? ఒప్పుకోనోడితో ఏం చేయాలా? వితండవాదితో వాదిస్తారన్నా యేసప్పన్న అయితే ఆ పక్క లేకుండా పరిగెత్తాడు. విత వితండవాదితో ఎవరైనా వాదిస్తారమ్మా? వాదన ఉండాలి కానీ వితండం వాదన ఉండకూడదు. అట్టటోళ్ళకు నమస్కారం. నిన్నెందుకు పిలుస్తాం? నిన్ను దేనికి పిలుస్తాం? ఒప్పుకోము అన్నవాడిని పిలిచి మేము నువ్వెంత చెప్పినా ఒప్పుకోను నువ్వే అన్నప్పుడు ఆ సబ్జెక్ట్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ విషయంలో నాకు సబ్జెక్ట్ అనేది తెలియదని నువ్వు చెప్పినప్పుడు మేము మళ్ళా నీతో డిబేట్ అంటే మాకు లేనట్టు తలకాయ. కాబట్టి సభకు నమస్కారం బాబు, నీలాంటి వాళ్ళకు మేము దూరము, నిన్ను పిలిచము, ఎందుకంటే నీ క్యారెక్టర్ ఇది కాబట్టి. క్లిప్పింగ్లు ఉన్నాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మరి దయచేసి అందరూ ఆలోచించాలని కోరుకుంటున్నాను. నిన్ను కనిన నీ దేవుడు కనలేదా దేవుడు? బైబిల్లో లేదా? ఇంత చక్కగా ఉంటే లేదంటే ఇంకేం మాట్లాడతాం. దయచేసి సబ్జెక్టుతో రావాలన్నాడు మన తమ్ముడు విజయ్ కుమార్ గారు. నేను ఎక్కువసేపు చెప్పలేదు, వాక్యం చూపించాను. హెబ్రీ పన్నెండు తొమ్మిది, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పద్దెనిమిది. సమాధానం చెప్పు. వందనాలు అందరికీ, సెలవు.